ప్రకాశం జిల్లా ఖమ్మంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో అన్నా చెల్లెళ్లు ప్రాణాలు కోల్పోయారు. తర్లుపాడు మండలం భూపాలపల్లికి చెందిన ప్రశాంతి ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష కోసం తన తండ్రి అన్నతో కలిసి ఖమ్మంలోని సిఎల్ఆర్ కళాశాలకు ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. పరీక్షా కేంద్రానికి చేరుకుని ద్విచక్ర వాహనం దిగుతున్న సమయంలో లారీ రూపంలో మృత్యువు కబలించింది. వేగంగా వచ్చిన లారీ ఢీకొనడంతో ప్రశాంతితో పాటు ఆమె అన్న కిషోర్ అక్కడికక్కడే మరణించారు. ప్రశాంతి తండ్రి ముందుగానే వాహనం దిగటంతో ప్రాణాలతో బయటపడ్డారు. పరీక్షకు హాజరవుతున్న సమయంలో ప్రశాంతి రోడ్డు ప్రమాదానికి గురై కళాశాల ముందే ప్రాణాలు కోల్పోవడంతో కళాశాల ప్రాంగణం వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానికులే కాకుండా పరీక్షకు హాజరైన విద్యార్థులు, వారి వెంట వచ్చిన తల్లిదండ్రులు కంటతడి పెట్టారు. ప్రకాశం జిల్లా ఖమ్మంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో అన్నా చెల్లెళ్లు ప్రాణాలు కోల్పోయారు. తర్లుపాడు మండలం భూపాలపల్లికి చెందిన ప్రశాంతి ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష కోసం తన తండ్రి అన్నతో కలిసి ఖమ్మంలోని సిఎల్ఆర్ కళాశాలకు ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. పరీక్షా కేంద్రానికి చేరుకుని ద్విచక్ర వాహనం దిగుతున్న సమయంలో లారీ రూపంలో మృత్యువు కబలించింది. వేగంగా వచ్చిన లారీ ఢీకొనడంతో ప్రశాంతితో పాటు ఆమె అన్న కిషోర్ అక్కడికక్కడే మరణించారు. ప్రశాంతి తండ్రి ముందుగానే వాహనం దిగటంతో ప్రాణాలతో బయటపడ్డారు. పరీక్షకు హాజరవుతున్న సమయంలో ప్రశాంతి రోడ్డు ప్రమాదానికి గురై కళాశాల ముందే ప్రాణాలు కోల్పోవడంతో కళాశాల ప్రాంగణం వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానికులే కాకుండా పరీక్షకు హాజరైన విద్యార్థులు, వారి వెంట వచ్చిన తల్లిదండ్రులు కంటతడి పెట్టారు.
ఎక్కినట్టుందన్న.